హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు దేవి నవరాత్రిలో తొమ్మిదవ రోజు. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో మనకి కనిపిస్తారనమాట. సో నేను వన్ టు త్రీ డేస్ దీపారాధన చేశాను. ఇంక తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చేయడం వల్ల చేయలేకపోయాను. మళ్ళీ ఈరోజు అయితే నేను అమ్మవారికి అయితే పూజ చేసుకోగలిగాను. అండ్ ఇంకోటి ఏంటంటే కుమారి పూజ అంటారు కదా, అది నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. మా ఇంటి దగ్గర భవానీలు చిన్నపిల్లలు మాలేసుకున్నారు. వాళ్ళు ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారనమాట. వాళ్ళు వాళ్ళ నలుగురికి పిలిచి తాంబూలం అయితే ఇచ్చాను. ఎలాగిచ్చాను ఏటనేది మీకు వీడియోలో చూసేయండి.
యా ఫైనల్గా అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. యాక్చువల్గా నేను ఈరోజు పూజ చేస్తానని కూడా అనుకోలేదు, ఎందుకంటే నాకు కన్ఫర్మేషన్ కూడా లేదనమాట. సో నైట్ కూడా నేను అసలు ఫిక్స్ అవ్వలేదు, పూజ చేస్తానా చేయనా అని కూడా నేను అనుకోలేదు. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా ఆటోమేటిక్గా ఫోన్లో స్క్రోల్ చేసుకుంటూ ఉంటుంటే వీడియోస్ అలా చూసి ఇంకా నేను కూడా బాగానే ఉన్నాను కదని చెప్పి ఇంకా టక టక పనులన్నీ స్టార్ట్ చేసేసుకొని, సో ఈరోజు అయితే శరన్నవరాత్రిలో తొమ్మిదో రోజు కాబట్టి ఈరోజు అయితే దుర్గాదేవి మాతనైతే పూజిస్తారు. దుర్గాదేవి అలంకరణలో అమ్మవారికి అయితే రెడ్ కలర్ అంటే బాగా ఇష్టం అనమాట. So red colour bangles sari అయితే కట్టుకున్నాను. అండ్ అమ్మవారికి అయితే నేను ఈరోజు పరమాన్నం అయితే చేశానండి. పరమాన్నం చేసి నైవేద్యంగా అయితే పెట్టాను. అండ్ ఇంకోటి ఏంటంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కుమారి పూజ అనేది కూడా చేసుకోవాలి అని అనుకున్నాను. కుమారి పూజని నేను జస్ట్ నార్మల్గా చూస్తే వన్ టు టెన్ ఇయర్స్ లోపున్న పిల్లల్ని పిలిచి తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిది అన్నారు. సో అలాగా మా ఇంటి దగ్గర ఒక నలుగురు చిన్నపిల్లలు అయితే భవానీ మాల వేసుకున్నారు. వాళ్ళ నలుగురికి పిలిచి తాంబూలం అయితే ఇవ్వాలనుకున్నాను. సో ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళకైతే తాంబూలం ఇద్దామని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అన్నీ పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ ధూపం అయితే వేస్తున్నాను. ఈ ధూపం కడ్డీ వెలగడానికి అయితే నాకు చాలా ఇబ్బంది పడుతుంది. అందులోని ఫాస్ట్గా వేద్దాము, క్లియర్ చేద్దాం, ఫాస్ట్గా అగ్గి ధూపం చేద్దాం అనుకున్నా కూడా బాబు అయితే చేతిలో ఉండడం వల్ల అస్సలు అవ్వడం లేదు. వాడు నాకు సపోర్ట్ చేయట్లేదు. ఒకవేళ ఆగితే దాన్ని ఎక్కడ టచ్ చేసేస్తాడని భయం కూడా వేసింది అనమాట. సో ఫైనల్గా అయితే మొత్తంగా ధూపం అయితే అమ్మవారికి అందరికీ వేసేసుకొని నేను ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలనుకున్నాను. యాక్చువల్గా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అంట. సో మా ఇంట్లో ఎప్పుడు కూడా దీపం పెట్టానంటే ఆ రోజు ఖచ్చితంగా ధూపం అయితే వేస్తూ ఉంటాను నేను. Morning evening two days two times కూడా నేను ధూపం అయితే వేస్తాను. ఆ ధూపంతో అమ్మవారికి ఇష్టం అనేది బాగా ఉంటుందంట. అందుకని చెప్పేసి నేను ధూపం వేసి ఇంకా హారతి అయితే ఇచ్చాను. నాతో పాటు మీరు కూడా దేవుడికి హారతి ఇచ్చి మీరే తీసుకొని అమ్మవారికి మంచిగా మొక్కు కోరికలు కోరుకోండి. మీకు ఏం జరగాలన్నా అన్ని ఖచ్చితంగా జరగాలని చెప్పేసి నేను అమ్మవారిని అయితే కోరుకుంటాను. అమ్మవారికి నాతో పాటు మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుని ఇక్కడైతే హారతి ఇస్తున్నాను అనమాట. అందరూ తీసుకొని మీరు కూడా తీసుకోండి అని. ఫైనల్గా అయితే నేను చెప్పాను కదా కుమారి పూజ చేయడానికని ఒక నలుగురు పాపల్ని పిలిచాను, మాల వేసుకున్నారని. వాళ్ళైతే ఇంటికి వచ్చారనమాట. వాళ్ళకి నేను ఏంటేంటి తాంబూలం ఇచ్చానంటే తాంబూలం, ఆకు చెక్క, అరటిపండు and jacket, red colour jacket ముక్క అయితే నేను పెట్టాను. అండ్ పరమాన్నం కూడా చేశాను, అమ్మవార్లు కూర్చోబెట్టి తినిపిద్దాము అని పిల్లలకి. కాకపోతే వాళ్ళకి భిక్షకు టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవాలని కూర్చొని అయితే ఇంకా పరమాన్నం అయితే తినలేదు. నేను ఇంకా వాళ్ళు తినలేదని చెప్పేసి ఇంటికైతే ప్రసాదంగా పంపించాను అనమాట, పట్టుకొని వెళ్ళానని. ఏదో తెలిసి తెలియని విధంగా అయితే నేను అమ్మవారికి అయితే పూ పిల్లలకి కుమారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు మళ్ళీ ఈ వీడియోలో చెప్పండి. నేను నెక్స్ట్ ఇయర్ ఒకవేళ అమ్మవారిది అయితే చేసుకునే ఆపర్చునిటీ వస్తే నేను ఏ మిస్టేక్ కూడా చేయకుండా అమ్మవారి కుమారి పూజ అనేది అయితే నేను మంచిగా చేసుకుంటాను. ఈసారికి అయితే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఈ భవానీలు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట. నేను ఫోర్ మెంబర్స్ని పిలిచాను కదా, అందులో వీళ్ళైతే ఇద్దరు ముందు వచ్చారు. వీళ్ళకి ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వీళ్ళిద్దరికి కూడా ముందు నేను తాంబూలం అయితే ఇచ్చేసుకుంటున్నాను. తర్వాత మిగతా ఇద్దరు పిల్లలకి ఇచ్చుకుందాంలో, వీళ్ళకి టైం అయిపోతుంది కదా అని ఇంకెలాగా తాంబూలం అయితే ఇచ్చేసి అమ్మవారితో అయితే పిల్ల చిన్న అమ్మవారితో అయితే నేను బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంట్లో పూజ అయినా ఫంక్షన్ అయినా ఏం చేసుకోవాలన్నా కూడా పెద్దవాళ్ళు కానీ సపోర్టర్స్ కానీ ఎవరన్నా ఉంటే కొంచెం వర్క్ అనేది ఫ్రీ అవుతుంది. అండ్ పిల్లల దగ్గర చేసుకోవాలంటే చాలా కష్టంగా అయిపోతుంది అనమాట. ఇద్దరు పిల్లల్ని క్యారీ చేసుకుంటూ ఇలాంటివన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కాకపోతే ఎందుకో మనసుకు అనిపించింది చేసుకోవాలని, అలాగా చేసుకుంటున్నాను. మా వదినాల పిల్లల సపోర్ట్ తోటి వాళ్ళ పిల్లల్ని ఆడిస్తూ ఉంటే నేను ఇలాగా ఇంక మా చిన్నోడిని అయితే పాప వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకోవడం వల్ల నేను ఇక్కడ సింపుల్గా ఫ్రీగా ఉండి కొంచెం నేను తాంబూలం ఇచ్చుకోవడానికి అయితే అవుతుంది, లేదంటే నాకు అస్సలు అవ్వదు. ఎవరు సపోర్టు లేదు, అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి కొంచెం టఫ్గానే ఉంది. వీడియోస్ తీసుకున్న వాళ్ళు, షూట్ చేసుకుంటున్న వాళ్ళు అందరూ ఎలా చేసుకుంటున్నారు ఏంటో నాకు తెలియదు, కానీ నాకు నేను చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కాకపోతే వన్స్ స్టార్ట్ చేసామంటే మనకు మనం మోటివ్గా ఉండాలి, మనం మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలని చెప్పేసి నేను ప్రతిదీ కూడా అలాగా వీడియోస్ తీసుకొని అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నాకు మా వదిన వాళ్ళ పాప అయితే వీడియో తీస్తుంది అనమాట. ఈ నవరాత్రి హాలిడేస్ టైంలో అయితే వాళ్ళే నాకు వీడియో తీస్తున్నారు, నాకు సపోర్టివ్గా ఉన్నారనమాట. సో ఇక్కడైతే ఇందాకలా ఒక టూ మెంబర్స్ సిస్టర్స్ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళ తర్వాత వీళ్ళు కూడా సిస్టర్స్ అనమాట. కాకపోతే వీళ్ళు పెద్ద అమ్మాయి వచ్చింది, చిన్న అమ్మాయి రాలేదు. చెల్లి రాలేదేమో అని అడుగుతుంటే నేను వెళ్ళిన తర్వాత చెల్లి వస్తుంది అంట అని చెప్తున్నారు అనమాట ఇది మాత. అలాగా మాట్లాడుతూ మా చిన్నపిల్లల మాటలు వింటేనే కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది కదా, ఏదో తెలియని హ్యాపీనెస్ కూడా వస్తుంది బుజ్జి బుజ్జి మాటలతో. అలా మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు అలా వింటూ నేను అలా పసుపు పారని పెడుతూ ఉన్నాను అనమాట. ఈ లోపు మా చిన్నోడు అయితే అస్సలు ఉండట్లేదు, గోల్ పెట్టేస్తున్నాడు వచ్చేస్తానని. ఆగు నాన్న ఫాస్ట్గా చేసి వచ్చేస్తానని చెప్పేసి వాడిని అలా పిలుచుకుంటూ నేను ఇక్కడైతే పారని పెడుతున్నాను అన్నమాట.
చిన్నపిల్లలు కదా, వీళ్ళకి ఎలా తీసుకోవాలో ఏంటో తెలియడం లేదు. సో అందుకని చెప్పేసి నేను తాంబూలం ఎలా టవల్ పెట్టి తీసుకుని నా మీద అక్షింతలే డాడీ అంటే అలాగే వేస్తారనమాట పిల్లలు కూడా. ఇందాక పాప వచ్చింది కదా, ఆ పాప వాళ్ళ చెల్లి అనమాట. తిను తిని పాదాలు చూసారా, చాలా బుజ్జిగా పొట్టుగా ఉన్నాయి. సోఫా మీద కూర్చున్నా కిందకి అందట్లేదు అనమాట. ఇంక నా చేతి మీద పెట్టుకొని పసుపు అయితే రాసి పారాణి కూడా పెట్టేస్తున్నాను. ఏమీ రాలేదు అక్కతో కలిసి అంటే అక్క వచ్చాక నేను వస్తాను అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు రావాలి అని అనుకున్నాము అని అంటుంది. ఇంత చిన్నది చూసారా, నిజంగా పెద్దవాళ్ళు అందుకే అంటారేమో చిన్నపిల్లల్లో భగవంతుడు ఉంటారని. అలాగే వాళ్ళ మాటలు అన్నీ కూడా చాలా వింటూ ఉంటేనే అదొక తెలియని ఆనందం వస్తుంది అనమాట. అలాగే పాప మాట్లాడుతుంటే కూడా నాకు అలాగే అనిపిస్తుంది. ఆ మమ్మీ అది ఇది చాలా ఇన్నోసెంట్గా మాట్లాడుతుంది అనమాట పాప. ఇంకా అలాగా పాపతో మాట్లాడుతూ అలాగ అమ్మవారికి తలుచుకుంటూ అయితే నేను ఇక్కడ ఇస్తున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు నాకు కమెంట్ చేయండి, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ వే అని చెప్పేసి. నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నెక్స్ట్ టైం ఎలాంటి మిస్టేక్స్ ఏవి కూడా నేను చేయకుండా చూసుకుంటాను. ఈసారికి ఏదో తెలిసినంతట్లో నేనైతే ఈ విధంగా పిల్లలకైతే తాంబూలం ఇచ్చుకుంటున్నాను. అందులోని అమ్మవారికి, చిన్న అమ్మవారికి నేను ఈ విధంగా అయితే తాంబూలం ఇచ్చుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు టైం ఫోర్ అవుతుంది, టెన్ టు ఫోర్ అయింది. పెద్దోడు చిన్నోడు ఇద్దరు పడుకున్నారు. కానీ నా మా ఇంట్లో అమ్మవారి దగ్గర దీపం అయితే అలా వెలుగుతుంది, కొండెక్కలేదు ఇంకా. నా చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ పెట్టిన టైం ఇప్పుడు ఫోర్ అవుతుంది టైం, ఇంకా అమ్మవారి దగ్గర దీపం అయితే వెలుగుతున్నాను.
చూసారు కదా వీడియో, అంతేనండి. ఏదో తెలిసి తెలియని విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను, కుమారి పూజ. అందులో ఏమన్నా మిస్టేక్స్ కానీ ఉంటే క్షమించండి. మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కూడా కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అలాంటిది ఏమి చేయకుండా, అలాంటి మిస్టేక్ ఏమీ చేయకుండా ట్రై చేస్తాను, చేసుకుంటాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. Last వరకు చూసినందుకు బాయ్ ఎవ్రీవన్.
వినయ్.